KCR గారు 24% రిజర్వేషన్ ఇస్తే అది చాలదు, KCRే అన్యాయం చేసిండో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి 42% ఇస్తామని బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ Revanth Reddy గారు చేస్తున్న పని ఏంది? నిన్న సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పి సడన్ గా 6:30కు నోటిఫికేషన్ ఇచ్చింది. కొన్ని కొన్ని మండలాల్లో కనీసం ఒక్క ఊరు కూడా లేదు బీసీలకు రిజర్వేషన్లు. 42% అని చెప్పి కులగణన అని చేసి దానికి 160 కోట్లు ఖర్చు పెట్టి, ఇది రేర్ మోడల్. రేర్ అంటే ఏందట అంటే రాహుల్ రేవంత్ మోడల్ అట. రేర్ మోడల్ అని పెట్టి దానికి Congress వర్కింగ్ కమిటీలో తీర్మానం పెట్టి ఓహో Revanth Reddy ఆహా Congress అని ఊదరగొట్టి ఇలా పీకింది చివరికి 42% రిజర్వేషన్లను నమ్మబలికి బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ 17%కి పరిమితం చేసినందుకు ముందు Revanth Reddy రెండు చెంపలేసుకొని బీసీలను మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలి. సిగ్గులేదు ముఖ్యమంత్రికి, మంత్రులకు. పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారట. ఆ ఎన్నికల్లో పార్టీ గుర్తే లేకపాయే. అసొంటప్పుడు నువ్వు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఎక్కడికెళ్ళి ఇస్తావు అంటే నమ్మితే ఇక ఎన్ని అబద్ధాలు చెప్తారంటే వాళ్ళను నిజంగా వాళ్ళ నోర్లకు మొక్కాలి.